మనకు కావాల్సిన పదార్థాలు నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. టేస్ట్ కోసం నువ్వులు వేయించుకుంటున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. అవి కూడా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ముందుగానే కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేస్తున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. నేను ముందుగానే తెచ్చిపెట్టుకున్న నాలుగు కరివేపాకు రెబ్బల్ని వేస్తున్నాను. దీన్ని కూడా ఒకసారి మంచిగా కలుపుతూనే ఉండాలి. నేను ముందుగానే పసుపు ఉప్పు కలిపిన కాకరకాయల్ని కడిగి పెట్టుకున్నాను. అవి కూడా ఇప్పుడు వేసుకుంటున్నాను. కాకరకాయల్ని ఒక నిమిషం పాటు మంచిగా కలుపుతూ ఉండాలి. అవి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగానే కోసి పెట్టుకున్న టమాటాలు తీసుకోవాలి. టమాటాలు కూడా ఒక నిమిషం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మన టేస్ట్కి సరిపడా మిర్చి పౌడర్ని వేసుకోవాలి. నేను మాత్రం నా టేస్ట్కి సరిపడా ఉప్పు కారం నేను ముందుగానే వేసి పెట్టుకున్నా. ఈ మిశ్రమం మొత్తం మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ మినిట్ మూత పెట్టుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత నేను ముందుగానే దంచి పెట్టుకున్న నువ్వుల పొడిని వేసుకుంటున్నాను. అది కూడా ఒక వన్ మినిట్ మంచిగా కలిపేటట్టు అన్ని మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ మినిట్ మూత పెట్టుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను టేస్ట్ కోసం కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఇక అంతే, మనకు చేదు లేకుండా కాకరకాయ కూర ready. Please subscribe, like, share.